తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఆరాధన ధారావాహిక వింటున్నామండి. రచన శ్రీమతి ఎస్ సుజాతమ్మ గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
ఏం మాట్లాడమంటావు నాన్నా అంటూ తండ్రి ఒడిలో తలపెట్టుకుని పడుకుంది. నర్మద పరిస్థితి పృథ్వీకి బాగా అర్థమవుతుంది. వాసు ఇక కదల్లేక, ఏముందిరా మంచిగా మర్యాదగా ఓ మాట. సరే అని తండ్రితో అని పృథ్వీ వైపు తిరిగి, చెప్పండి బావగారు అంది సాగదీస్తూ. అదేనమ్మా మీ అమ్మ అనేది, ఆ వెటకారమే వద్దని. వెటకారం ఏమిటి నాన్నా, నువ్వు కూడాను లేచి కూర్చుంది. దేవిక కాఫీ తీసుకుని వచ్చి నర్మద చేతికిస్తూ పృథ్వీకివ్వు అంది. ఇక్కడ వరకు తెచ్చిందానివి నువ్వే ఇవ్వొచ్చుగా, నా చేతిగుండా ఇస్తే ఏమైనా రుచి మారుతుందా అంటూ అందుకుంది. మారుతుందో లేదో నీకిప్పుడు అర్థం కాదులే అంటూ వాసుకి సైగ చేసి లోనికి వెళ్ళిపోయింది. బావా బయటకు తీసుకెళ్ళు, ఇక్కడ వద్దు. తండ్రి లోపలికి వెళ్ళగానే పృథ్వీకి దగ్గరగా జరుగుతూ అడిగింది. పెద్ద ఫోజు కొట్టావుగా వెళ్తున్నానని కళ్ళు చికిలించి నొసలెగిరేశాడు. నేనిచ్చిన హింటు నీ మొద్దుబుర్రకే. పృథ్వీ నెత్తిపై మెల్లగా ముట్టింది. లేదంటే వచ్చే ముందు చెప్పమని ఎన్నిసార్లు చెప్పాను, చెప్పా పెట్టకుండా వస్తే ఒళ్ళు మండదా? మూతి తిప్పుతూ అడిగింది. రావాలని ఎవరనుకున్నారు, అత్త బాధ చూసి. హా, ఒక్కసారిగా వాళ్ళ మామ పది లక్షలు ఇచ్చేసరికి దిమ్మ తిరిగింది. ఆ ఎమోషన్ తట్టుకోలేక ఏడుస్తూ నాన్నతో మాట్లాడుతూ ఉంటే చూడలేక వెళ్ళిపోయాను. పిచ్చా నీకేమైనా, అలా ఎలా వెళ్ళిపోతావు? అత్త ఏడుపు చూసి తట్టుకోలేక భయపడి వచ్చాను. నీకు ఫోన్ చేసిందా? హా, చాలా బాధపడింది. అమ్మ చిన్నప్పటి నుంచి చాలా ఒంటరిగా పెరిగింది. మీ అమ్మా నాన్న కూడా సరిగ్గా చూడలేదట కదా. ఇవన్నీ మా అమ్మ నాకెప్పుడూ చెప్పలేదు. అవ్వ తాత ఉన్నారు కదా, వాళ్ళ ప్రవర్తనతో తెలుస్తుంది మేం వాళ్ళని ద్వేషిస్తామని. అమ్మ నోటి వెంట ఏమీ చెప్పదు. కానీ అన్నకు మాత్రం కోపం. ఇప్పుడు నీతో పెళ్లి కూడా ఇష్టం లేదు. నన్ను ఫోన్ చేసి అడిగాడు. మళ్ళీ అవే కష్టాలు నేను పడతానేమోనని వాడికి భయం. భయమా? నేను మా అమ్మంత మంచిదాన్ని కానులే ఊరగా చూస్తూ అంది. ఆ చూపుకు నవ్వి, అక్కడ వాళ్ళ చెడ్డతనం అంటూ ఏం లేదు అంటే అన్నట్టు చూసింది. స్వార్థం, తను మాకేమీ కాదు అనే స్వార్థం. నువ్వు ఎవరో అన్నట్టు ఉండేవారు. కనీసం తండ్రి కూడా అలాగే ఉండడం ఆశ్చర్యం కలిగిస్తుంది. అందుకే అత్త మేనమామ అభిమానాన్ని తట్టుకోలేకపోయింది. ప్రేమే తెలియని ఆమెకు ఒక్కసారిగా అతను ప్రేమ సముద్రంలో ముంచాడు. మునకేయలేక ఊపిరి తిప్పుకోలేక ఒక రకమైన ఉద్విగ్నతకు లోనైంది. అలాంటప్పుడు అదుపులో పెట్టడానికి ఒక్కరైనా ఉండాలి.
నువ్వు ఏడుస్తుంది అని తెలిసి బయటకు పోయావా? కాసింత చిరాగ్గా అడిగాడు. నేనున్నప్పుడు మామూలుగానే ఏడ్చింది. అయినా మా అమ్మని పలకరించినా నాతో ఏం షేర్ చేసుకోదు. మీరు మీ అమ్మని అర్థం చేసుకోక విమర్శిస్తుంటారు. మీతో ఎలా షేర్ చేసుకుంటుంది? తనకు ఆత్మీయులు అయిన వాళ్ళు అలా ప్రవర్తిస్తుంటే బాధగా ఉంటుంది. అది ఒకరితో చెప్పుకోలేరు. ఇంటి గుట్టు కదా. మరి ఏం చేయాలి? వాళ్ళను సమర్థించాలా? వింతగా ప్రశ్నించింది. సమర్థించక్కర్లేదు, మౌనంగా విన్నా కాస్త ఓదార్పుగా ఉంటుంది. అదెలా? వాళ్ళు అలా చేసింది తప్పు కదా? ఇది చాలా సున్నితమైన విషయం. తప్పు ఒప్పు చెప్పలేము. మనసుకు సంబంధించినది. ఏమని అడుగుతాము? నన్నెందుకు మీ పక్కన పడుకోబెట్టుకోలేదు అని అడగగలవా? కనీసం పసిబిడ్డ అనే జాలి వాళ్లలో లేదు. ఇక బంధం గురించి ఏం ఆలోచిస్తారు? కన్న తండ్రి కూతురికి ఏం కావాలో తెలుసుకోలేదు. తల్లి లేని పిల్ల అనే ప్రేమ లేదు, జాలి లేదు. మీ అమ్మ తనకు రెండు సంవత్సరాల వయసున్నప్పటి నుంచి ఒంటరిగా ఉంది. తనకు నీకున్నంత తెగువ ఎలా వస్తుంది? అంత ధైర్యం కలగడానికి, ప్రశ్నించడానికి ఆమె తల్లిదండ్రుల పెంపకంలో పెరగలేదు. ఒక రకంగా చెప్పాలంటే గాలికి పెరిగింది. అలా అనేటప్పుడు పృథ్వీ కళ్ళల్లో లేస మాత్రంగా తడి కనిపించింది. తన తల్లి గురించి బావ కళ్ళల్లో కనిపించిన వాత్సల్యం చూసి ఆశ్చర్యపోయింది నర్మదా. బావా, నీకు అమ్మంటే అంత ఇష్టమా? పృథ్వీ నర్మద చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. అరచేతిని మునివేళ్లతో ప్రేమగా తడుముతూ, నా జీవితం అలా కాకుండా కాపాడింది మీ అమ్మే. అదేంటి, మీ అమ్మా నాన్న ఉన్నారు కదా? ఉన్నారు, కానీ కానీ అత్తే నన్ను పెంచింది. అమ్మా నాన్నల ప్రేమ నాకు తెలియదు. ఏడు సంవత్సరాల వరకు నా లోకమంతా అత్త. నీతూకు కూడా అత్తే లోకం. కానీ అత్త పెళ్ళయ్యాక నీతు అమ్మ దగ్గరే ఉండిపోయింది. నేను అలా ఉండలేకపోయాను. ఇంటిలో ఒక పని మనిషి ఉండేది. ఆమె నీతు పనులన్నీ చేసేది. తర్వాత హాస్టల్కి అలవాటైపోయింది. తనకు కావాల్సింది అడిగి తీసుకునేది. నేను అలా కాదు. నాకు హాస్టల్ నచ్చలేదు. అత్త కావాలి అనిపించేది. అత్త పెళ్ళయ్యాక కూడా రెండేళ్ల వరకు ఇక్కడికి వస్తూ పోతూ ఉండేవాడిని. ప్రణవ్ పుట్టాక మా నాన్నమ్మ కూతురు పుడితే వాళ్ళింటి అల్లుణ్ణి చేసుకుంటుంది, దూరం పెట్టు అని మా అమ్మకు చెప్పి నన్ను పూర్తిగా అత్తకు దూరం చేసింది. దూరం చేశాక మా అమ్మ నన్నేమీ చేరదీయలేదు. అత్త మాత్రం హాస్టల్కి కూడా వచ్చేది. పేరుకు మాత్రమే నాకు వాళ్ళు తల్లిదండ్రులు. ఏ రోజు నా అవసరాలు కూడా తెలుసుకోలేదు. నాకు అడిగి తీసుకునే అలవాటు లేదు. ఆ చనువు వాళ్ళు ఇవ్వలేదు. వాళ్ళు దగ్గరకు తీసుకున్నది కూడా నాకు తెలియదు. ఎందుకలా? జవాబు చెప్పలేదు పృథ్వీ. తర్వాత అత్తే లోకంగా పెరిగాను. అత్త హాస్టల్ దగ్గరికి అమ్మకు తెలియకుండా కూడా వచ్చేది. కానీ అమ్మకు విషయం తెలిసి అత్తను కోప్పడింది. అత్త పట్టించుకునేది కాదు. కానీ హాస్టల్లో వాళ్ళు రానివ్వలేదు. ఉత్తరాలు రాసేది. అవి ఎంత బాగుండేవి అంటే ఇప్పటికీ అవి నాతో ఉన్నాయి. కానీ ఉన్నట్టుండి ఉత్తరాలు కూడా ఆగిపోయాయి. నేను రాస్తే అడ్రస్ మారిందని వచ్చింది. అప్పటి నుండి పాత ఉత్తరాలని రోజుకు ఒక్కసారైనా చదివేవాణ్ణి. నువ్వు పుట్టావని కూడా నాకు తెలియదు. నిన్ను మొదటిసారి చూసినప్పుడు ఎందుకో అత్త అంత ఆత్మీయురాలివి అనిపించావు. నర్మద భుజం చుట్టూ చేయి వేశాడు. నర్మద కూడా తామెక్కడున్నారు అన్న విషయం మరిచి దగ్గరగా జరిగింది. దొంగదానివి నువ్వేమో నా వైపు చూసేదానివే కాదు. ఇన్నేళ్లుగా లేనిది నిన్ను పెళ్లి చేసుకోవాలి అన్న బలీయమైన కోరిక నాలో కలిగింది. ఏడుపొచ్చేది. పృథ్వీ ఆగాడు. సారీ బావా. నర్మద పృథ్వీ గడ్డాన్ని పట్టుకుంది బతిమలాడుతున్నట్లు. ఆ చేతిని పెదవుల కానించుకొని సున్నితంగా ముద్దు పెడుతూ మరో చేత్తో చెవి పిండాడు. అబ్బా అంటూ చెవి పట్టుకుని, లేకుంటే మీ అత్త మాట విని నన్ను వదులుకునేవాడివి కదా కినుకగా చూస్తూ అంది. మనల్ని కలపాలని ఆ దేవుడు రాశాడు కనుకే ఆ డ్రస్సు నిన్ను చేరింది. అంతేకాదు మా అత్తని వెతకాలి అని కూడా అనిపించింది నవ్వాడు పృథ్వీ. బావా, నిన్ను చూసిన ప్రతిసారీ మర్చిపోతున్నాను. ఆ డ్రెస్సు ఎక్కడ ఉంది? నా దగ్గరే. నీ దగ్గర ఎందుకు పెట్టుకున్నావు? అది నాది. కారులోనే ఉంది, ఇస్తాను. తర్వాత? ఇదేమైనా కథనా? కథ కాదు, కానీ కథలాంటి కబుర్లు ఎప్పుడూ ఇలాంటివే చెప్పమంటాను. చెప్పాను కదా అని లోకువ చేయకు. అంటే? చురుగ్గా చూసింది. అంటే ఏవి మనసులో పెట్టుకోకూడదు, బంధాలు మాత్రమే గుర్తుండాలి. మూతి మూడు వంకర్లు తిప్పింది. చటుక్కున బొటనవేలు చూపుడు వేలుతో నర్మద కింది పెదవిని గట్టిగా పట్టుకుని తన వైపు లాక్కున్నాడు. ఛీ అంటూ పృథ్వీని వెనక్కి తోసింది. అప్పుడే ఏం చేస్తున్నారో చూద్దామని అక్కడికి వచ్చిన దేవికకు ఆ దృశ్యం కనిపించింది. దానితో కోపం వచ్చిన దేవిక రుసరుసలాడుతూ అక్కడికి వచ్చి, నీకు బుద్ధుందా? బంగారం లాంటి పిల్లాడితో ప్రవర్తించే తీరు ఇదేనా అంది గట్టిగా. నీకంట ఏది పడాలో అది పడదు కదా అంది తల కొట్టుకుంటూ. ఎందుకే అంత విపరీతపు చేష్టలు? పృథ్వీ అంటే నువ్వు మొదలుపెట్టకు తల్లి. నీ అల్లుడు బుద్ధిమంతుడు, గుణవంతుడు, శీలవంతుడు, స్నేహశీలి, ఆత్మీయుడు. ఏయ్ ఇక చాలు ఆపు, అంత వెటకారాలు వద్దు. కానీ నువ్వు చెప్పినవన్నీ అక్షర సత్యాలు కోపంగా అంది దేవిక. అబ్బో అక్కడి నుండి లేచి వెళ్ళబోయింది. ఆగు అంటూ జడ దొరకబుచ్చుకొని లాగింది దేవిక. అబ్బా ఏంటమ్మా? రేపందరం వెళ్ళి బట్టలు తెచ్చుకుందాం, ముఖ్యంగా నీ చీర. అత్తా, పృథ్వీ ఏదో చెప్పబోయాడు. ఏం ఆలోచించకు పృథ్వీ, అది వచ్చి తీరుతుంది, నీకు కుదురుతుంది కదా. మళ్ళీ తల కొట్టుకుంది నర్మద. పృథ్వీ పకపక నవ్వాడు. ఇదిగో నువ్వు ఇలా చేశావంటే నేను నీతో మాట్లాడను కూడా మాట్లాడను అంది కోపంగా కూతురు జడ వదిలేస్తూ.
సరే చూడు అని పృథ్వీ బుగ్గపై గట్టిగా ముద్దు పెట్టి ఇది చాలా అడిగింది తల్లివైపు ఉరిమి చూస్తూ. ఆ చర్యకు ఆ అని నోరు తెరిచింది దేవిక. ఇక నవ్వు ఆపుకోలేకపోయాడు పృథ్వీ. అత్తా, ఇలా నీకోసం కాదు, ఇష్టంగా పెట్టాలి అన్నాడు పగలబడి నవ్వుతూ. నువ్వు మరీను ఇప్పుడు ఇంతవరకు వచ్చింది, అది చాలే. నిన్ను పెళ్లి చేసుకున్నాక దానికి నీ గురించి తెలుస్తుంది. అబ్బో, అంతవరకు ఆగాలా, అది చాలా కష్టం అన్నట్టుగా నీరసంగా అన్నాడు పృథ్వీ. హే పో, తల తిప్పుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది నర్మదా. దేవిక వేచి చూడు అన్నట్టుగా కుడి చేత్తో పృథ్వీకి సైగ చేసింది. అలాగేనన్నట్టు పృథ్వీ బుద్ధిమంతుళ్లా తల ఊపాడు. అమ్మా, అన్న డబ్బులు వేశాడు. ఎందుకట? అమాయకంగా అడుగుతావేంటమ్మా, వాడి మీద నీ కోపం చూపెట్టాల్సింది అంది నర్మదా. ఆహా, అన్నా చెల్లెలిద్దరూ ఒకటయ్యారా? వాడి భయాలు వాడికుంటాయి, వాడన్న దాంట్లో తప్పే ఉంది. నీలా అందర్నీ మంచిగా తీసుకోలేరు, ఓపికగా ఉండలేరు కదా. చూడు నర్మదా, నీకు కూడా బావ అంటే భయం ఉంటే ఈ పెళ్లి మానేసేయ్. అంతేకాని అనుమానాలతో వైవాహిక జీవితాన్ని మొదలుపెట్టకూడదు సీరియస్గా అన్నది దేవిక. నేను ఏమంటే నువ్వు ఏమనుకుంటున్నావు? కోపంగా తల్లిపైకి వచ్చింది. ఏంటే కొడతావా ఏంటి? మాటకొస్తే నాకు ఇష్టం లేదు ఇష్టం లేదు అంటావేంటి నువ్వు? మరింత కోపంగా ఉరుముతూ ప్రశ్నించింది. నీ ప్రవర్తన అలా ఉంది కాబట్టి అడిగాను. నీకు వంద సార్లు చెప్పాను నాకు వ్యతిరేకత లేదు అని. ఏం మాట్లాడలేదు దేవిక. అన్నకు మన మీద చాలా ప్రేమ. డబ్బులిచ్చాడనా? కినుకగా అంది. ఏమైనా అనుకో, నాన్నకు నీకు బావకు నాకు బట్టలు కొనుక్కోమన్నాడు. మరి వాడు కొనుక్కోడంటనా? వాడక్కడే తీసుకుంటాడంట. ఎంతేశాడు? లక్ష రూపాయలు. అమ్మో, అంతెందుకంట? ఫంక్షన్కి ఖర్చులకు. బాగా చేయమన్నాడు. దేవిక ఏం మాట్లాడలేదు. ప్రణవ్ రెండుసార్లు ఫోన్ చేసినా ఎత్తలేదు. అలక తీరలేదు. బ్రతిమలాడుతూ మెసేజ్ పెట్టాడు. తను వాళ్ళని ఎంత ప్రేమగా పెంచింది, బంధాలకు గౌరవం ఇవ్వమంది, విలువలను కాపాడుదామంది. కానీ ఎంత మాత్రం పట్టించుకోరు. దేవిక ఆ రోజు రాత్రి అంతా కొడుకుతో మాట్లాడింది. మామ మోహన్ రావు ఇచ్చిన పది లక్షల గురించి కూడా చెప్పింది. అయితే నీకు రావాల్సింది ఇంకా ఉందన్నమాట. అడగకనే ఇంత ఇచ్చారంటే నీకు రావాల్సింది చాలానే ఉంటుంది అన్నాడు. దాంతో మళ్ళీ కోపం వచ్చింది దేవికకు. ప్రణవ్, నాకు నీ విషయంలో నచ్చనిది ఇదే. ఇలా ఆలోచించకూడదు. కానీ ఎంత చెప్పినా నువ్వు వినటం లేదు. అబ్బా, అర్థం చేసుకోమా, నేనేమి వారి ఆస్తిని కోరుకోలేదు. ఇంత మంచివాళ్ళు ఉంటారని నాకు తెలియదులే. ఏంటో సరే ఉంటాను, రేపు బట్టలకి వెళ్తాం అని ఫోన్ పెట్టేసింది. బావా, నిశ్చితార్థానికి ముహూర్తం కుదిరినప్పుడు పెళ్ళికి ఎందుకు కుదరదు? ప్రశ్నించింది నర్మదా. ఏమో అవన్నీ నాకు తెలియదు. పెళ్ళి అంటే కలిసుండాలి, నిశ్చితార్థం అంటే ఊరికే మాట అనుకోవడమే కదా. అంటే ఏ విలువ లేదా?
ఖాయం చేసుకోవడం అనుకుంటా. అంటే భార్యాభర్తలు అయిపోయినట్టే కదా? కాదు, ఇక మీరు భార్య కోసం భర్త కోసం వెతుక్కునే అవసరం లేదు అని. అంటే దాని అర్థం అదే కదా? సరే అదే అనుకో. నర్మదా ఇంటెన్సిటీ చూసి నవ్వుతూ తేలిగ్గా అన్నాడు పృథ్వీ. అయితే ఇద్దరం కలిసి ఉండొచ్చు కదా? ఎలా కుదురుతుంది అలా? నీ మెడలో తాళి కట్టాలి, మీ వాళ్ళు నిన్ను మా ఇంటికి పంపాలి. నర్మద రెండు భుజాలపై చేతులు వేసి ఢీకొడుతూ అన్నాడు. అదే బావా నేననేది, నిశ్చితార్థంకు కుదిరింది, పెళ్ళికి ఎందుకు కుదరదు? మళ్ళీ మొదటికొచ్చావా? ఒకవేళ జరిగినా ఏం లాభం, మన ఇద్దరి వర్క్ వల్ల కుదరదు కదా. గడ్డం పట్టుకుని బ్రతిమలాడుతున్నట్లుగా అన్నాడు. ఎందుకు కుదరదు బావా? నాకిప్పుడు ఉద్యోగం అంత అవసరమా? నోర్మొయ్, మంచి పొజిషన్కి సెలెక్ట్ అయ్యి కాదనుకుంటావా? కోపంగా చేతులు రెండూ విదిల్చినట్టు తీసేసింది. నర్మదా, నీకు ముందే చెప్పాను, పెళ్ళంటే సెవెన్ ఇంటూ ట్వంటీ ఫోర్ కానే కాదు. తర్వాత నువ్వే నీ కెరీర్ గురించి ఆలోచిస్తావు, అప్పుడు బాధపడతావు. అలా ఏం కాదు, నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ నేను ఉద్యోగం చేస్తాను మొండిగా అంది. పృథ్వీ మొహాన్ని చాలా అయిష్టంగా పెట్టి కొద్దిసేపు ఏం మాట్లాడలేకపోయాడు. పృథ్వీ మొహాన్ని చూసి తట్టుకోలేనట్టు సరేలే బావా, నీ ఇష్టం అంది నర్మద. అలా అంటున్నప్పుడు నర్మద కళ్ళల్లో తడి కనిపించింది పృథ్వీకి. నర్మదా, నాకు మాత్రం నీకు దగ్గరగా ఉండాలని ఉండదా? అనునయంగా అడిగాడు. సరే అన్నాను కదా బావా, ఇక వెళ్దాం పదా అంది కాంప్రమైజ్ అవుతూ. తను తప్పు చేస్తున్నాడేమో అనిపించింది పృథ్వీకి. మనకిప్పుడు పెళ్లి జరిగినా నేను నీతో టైం స్పెండ్ చేయలేను, please wait a short period మెల్లగా అన్నాడు. ఇప్పటికే ఆలస్యమైంది, వెళ్దాం. కోపమా? తల అడ్డంగా ఊపింది. కుడి చేతినందుకుని మెల్లగా నొక్కాడు. సరే వస్తాను, విడిపించుకుని వెళ్ళబోయింది. చెయ్యి వదల్లేదు పృథ్వీ. పద, నేను నిన్ను ఓ పది అడుగుల ముందు వదిలేస్తాను, నువ్వు నడిచి వెళ్లే లోపల కారు పార్కింగ్ చేసి వచ్చేస్తాను. ఎవరైనా చూస్తారేమో? చూస్తే చూడని, మనం ఏ తప్పు చేయలేదు. ఇలా ఉంటాయనే పెళ్లి చే చటుకున ఆపేసి బయటకు నడిచింది. నర్మద ఇంకా రాలేదేమిటా అని దేవిక కంగారుగా ఉంది. నీతు శారద ఇద్దరూ వచ్చారు. నర్మద నేను నేరుగా షాప్ దగ్గరకు వస్తాను అని ముందుగానే బయలుదేరేసింది. ఇప్పుడెందుకు, వద్దు అన్నది దేవిక. పర్లేదమ్మా, నేను ఆలస్యం చేయను, అర్జెంటు పని ఉంది అని నర్మద హడావిడిగా బయలుదేరేసింది. శిల్పారామంలో తీరికగా మాట్లాడుకుందాం రా అని పృథ్వీకి ఫోన్ చేసింది. పృథ్వీ షాపింగ్కి వెళ్ళాలి కదా, వద్దు అన్నాడు. వెంటనే ఫోన్ పెట్టేసింది. ఈ కొద్ది రోజుల పరిచయంలోనే పృథ్వీకి నర్మద బాగా అర్థమవుతోంది. మొదట తనతో మాట్లాడితేనే తనకు తృప్తిగా ఉంటుంది. అలా కాక అందరి మధ్యలో కనిపిస్తే అసహనంగా ఉంటుంది.
ముందు నా దగ్గరికి ఎందుకు రాలేదు అని ప్రశ్నిస్తుంది. యాక్చువల్గా పృథ్వీ ప్రణవ్తో కలిసి వర్క్ చేస్తున్నాడు, అందుకనే వద్దు అని చెప్పాడు. ఫోన్ పెట్టేయగానే విధి లేనట్లు బయలుదేరుతూ ప్రణవ్తో క్యాజువల్గా ఈ విషయం చెప్పాడు. ప్రణవ్ నవ్వి, పెళ్ళయ్యాక నీ పని ఉంటుందిలే, మాలా చాటింగ్లే అన్నాడు దీవిస్తున్నట్టు. పోరా, అలా ఏం కాదు అని నర్మదకు ఫోన్ చేసి బయలుదేరి వచ్చేశాడు. ఈ విషయం తెలియని దేవిక శారద పృథ్వీ ఇక్కడ షాపులో కలుస్తాడు అని చెప్పగానే పృథ్వీ వచ్చేలోపు నర్మద వస్తే బాగుండు అని దేవుడికి దండం పెట్టుకుంటోంది. పృథ్వీ విషయమనే కాదు, శారద కూడా ఏమైనా అనుకుంటుందేమోనని భయం. అంతలో నర్మద షాప్లో అడుగుపెట్టింది. అడుగుపెట్టి వెంటనే తల్లికి ఫోన్ చేయబోయింది. ద్వారం వైపే చూస్తున్న దేవిక గబగబా నర్మద దగ్గరికి వెళ్ళింది. ఏంటి ఆలస్యం అడిగింది. చెప్పాను కదమ్మా, ప్రయాణానికి కావలసిన ఏర్పాట్లు చూసుకుంటున్నాను అని నీతు వైపు చూసి నవ్వింది. తర్వాత అందరూ షాపింగ్ పనిలో పడ్డారు. నర్మద చీర ఎంచుకోవాలంటే మొదట మీరు కొనుక్కోండి అని పృథ్వీ కోసం చూస్తూ కూర్చుంది. మాదేముంది, మొదట నీదే కదా ముఖ్యం అంది నీతు. మీకు నచ్చింది తీయండి అంటుండగానే పృథ్వీ వచ్చేశాడు. రాగానే ఎంతవరకు వచ్చింది షాపింగు అడిగాడు. మీకోసం ఎదురుచూస్తున్నాం, వదినని ఎంచుకోమంటే మీకు నచ్చింది తీయండి అంటోంది అంది నీతు. నీతు వదిన అని సంబోధించడం నచ్చింది నర్మదకు. అయితే ఇంకేం, మనమే చేసేద్దాం నర్మద చెప్పింది గుర్తుకు వచ్చి అన్నాడు పృథ్వీ. నీకంటే చిన్నది కదా, పేరు పెట్టి పిలువు అంది శారద. పర్లేదులే మమ్మీ అని షాపువాడితో చీరలు చూపెట్టండి అంది నీతు. నర్మద అలా అనడం దేవికకు నచ్చలేదు. శ్రద్ధ లేనట్టు మీరే ఎంచండి అని చెప్పడం ఏమిటి అనుకుని చిరాకు పడింది. వెంటనే నర్మద చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళినట్టుగా చీరలు చూపెడుతోంది. నర్మదలా కాక తనే ముందుకు వెళ్ళి చీర రంగులు అంచులు చూస్తూ తన కూతురికి ఏ కలర్ బాగుంటుందోనన్నట్టు చీరలు తిరిగేస్తోంది దేవిక. శారద కూడా చాలా శ్రద్ధగా చీరలు చూస్తోంది. ఈ చీర చాలా బాగుంది కదా పృథ్వీ అని శారద వెనుతిరిగింది. కానీ అక్కడ పృథ్వీ లేడు. నీతుతో మీ అన్నెక్కడా అని అడుగుతుంటే నీతు ఎవరితోనో మాట్లాడుతూ కనిపించింది. పృథ్వీ హడావుడిగా ఫోన్ మాట్లాడుతూ బయటకు వెళ్ళాడు అంది నీతు. అప్పుడు చూసింది శారద జ్వాలను. వెంటనే కోపంతో ఊగిపోయింది. ఇది ఇప్పుడు ఇక్కడికి ఎందుకు తగలబడినట్టు అనుకుని నిప్పులు కురిపించే కళ్ళతో జ్వాలను చూసింది. జ్వాల ధ్యాస శారదపై లేదు. పృథ్వీ కోసం కళ్ళతో వెతికింది. నర్మదకు జ్వాల గుర్తుకు వచ్చి పృథ్వీ ఉండుంటే మా బావ అని చెయ్యి పట్టుకుని జ్వాల ముందు నిల్చుని ఉంటే బాగుండేది అనుకుంది. అయినా బావ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు?
పెద్ద వర్క్ కొంతసేపు ఆపుకోకూడదు అని చిరాగ్గా చుట్టూ చూసింది. నీతు మాత్రం తల్లి కళ్ళలోని కోపాన్ని చూసి అమ్మా అని చేతిపై చిన్నగా కొట్టి ఏమైంది అని కళ్ళతోనే ప్రశ్నించింది. శారద తేరుకొని జవాబు చెప్పలేక చీరని సెలెక్ట్ చేయక ఎవరితో పడితే వారితో మాటలేమిటి అంది సీరియస్గా. తను అన్న ఫ్రెండ్ అని ఇంకా ఏదో చెప్పబోతే ఇప్పుడు అవన్నీ ఎందుకు, వాడి పెళ్లి బట్టలు సెలెక్ట్ చేయి అన్నది శారద కావాలనే పెళ్ళి అనే పదాన్ని నొక్కి పలుకుతూ. పెళ్ళా అదిరిపడినట్టుగా అంది జ్వాల. అవును కొట్టినట్టుగా జవాబిచ్చింది శారద. ఏం అన్న నీకు చెప్పలేదా అడిగింది నీతు. జ్వాల కళ్ళు కిందికి వాలిపోయాయి. పృథ్వీ ఎక్కడా అడిగింది. ఆ చుట్టుపక్కల ఎక్కడా లేడు పృథ్వీ, తనని చూసి ఉంటాడు అనుకుని పేలవంగా నవ్వుకుంది జ్వాల. పృథ్వీ నుండి జ్వాలకు ఫోన్ వచ్చింది. నిన్ను చూసి నేను పక్కనున్న షాప్కి వచ్చాను, నీకోసం చూస్తుంటాను అనేసి వెంటనే ఫోన్ పెట్టేశాడు. జ్వాల అక్కడ మరేం ప్రశ్నించక నర్మద వైపు చూసింది. నర్మద జ్వాలనే చూస్తూ ఉంది. దగ్గరికి వెళ్ళి నీ పేరు నర్మద కదా అడిగింది. పెద్ద కళ్ళను మరింత పెద్దవి చేసి అవును అన్నట్టు తల ఆడించింది. క్యూట్ గర్ల్ అంది నిశితంగా నర్మదను చూస్తూ. ఒక రకమైన అసూయ కనిపిస్తోంది ఇద్దరిలో. శారద దగ్గరకు వచ్చి నీకు తెలుసా అడిగింది నర్మదను. ఆ పృథ్వీ సార్ మా ప్రోగ్రాంకి వచ్చినప్పుడు. పృథ్వీ సారేమిటి బావా అనలేవా దబాయించినట్టుగా అడిగింది. ఆహా అంటే ఆ రోజుకు సార్ నాకు ఆహా బావా అని నాకు తెలియదు. అప్పటికే దేవిక ఉరుముతోంది. తల్లి చూపులు చూసి కర్మరా బాబు బాగా ఇరుక్కున్నాను గుటకలు మింగుతూ అనుకుంది నర్మద. ఈ గ్యాప్లో జ్వాల అక్కడి నుండి వెళ్ళిపోయింది. అదెక్కడుంటుంది మొహం చిట్లిస్తూ నీతూని ప్రశ్నించింది. తను అన్న ఫ్రెండ్, అన్నతో చూశాను అంతే, పెద్దగా పరిచయం లేదు. మంచిది, పాపం ఎందుకో ఇప్పుడు డల్గా కనిపిస్తోంది. దానికి శారద ఏం సమాధానం ఇవ్వలేదు. దేవిక నర్మద చెంతకొచ్చి నీకు నచ్చిన చీర సెలెక్ట్ చెయ్యి అంది మెల్లిగా. వాళ్ళు పెట్టే చీర మనం సెలెక్ట్ చేస్తే ఏం బాగుంటుంది అంది. దేవిక ఇక ఏం మాట్లాడలేక శారదతో వదినా నర్మదకు సెలక్షన్ తెలీదులేండి, మనమే చేద్దాం అంది. ఒళ్ళు మండిపోయింది నర్మదకు. నీకు నేను కాదు సెలెక్ట్ చేసేది అంది. మరి ఇప్పుడు ఏమైంది? నీ చీర నువ్వే సెలెక్ట్ చెయ్యి, మాకు నువ్వే సెలెక్ట్ చెయ్యి అంది నీతు. అలాగే అన్నదే కానీ మనసులో చెప్పా పెట్టకుండా వెళ్ళిన పృథ్వీని తిట్టుకుంది. బావా నువ్వే సెలెక్ట్ చేయాలి అని ఎంతగా చెప్పింది. ఇక ఆలస్యం చేస్తే బాగోదని చీరలు చూడడం మొదలుపెట్టింది. అరగంటలో అందరికీ సెలెక్ట్ చేసింది. ఆ ఎన్నుకునే విధానం, చెంగు చూపెట్టడం, పైన వేసి చూసి ఆ తీయడంలో చాలా అనుభవం ఉన్నదానిలా చేసింది. You are so talented వదినా అప్రిషియేషన్ చేసింది నీతు. చాకచక్యం గల పిల్ల అనుకుంది శారద.
దేవికకు కూడా నర్మదను చూసి ముచ్చటేసింది. మొండి పిల్ల మురిపెంగా అనుకుంది. నర్మద మాత్రం పృథ్వీని తలుచుకొని చాలా బాధపడింది. కనీసం చెప్పా పెట్టకుండా అలా ఎలా వెళ్ళిపోతాడు? పోనీ అర్జెంట్ అనుకుందాం, మెసేజ్ పెట్టొచ్చు కదా. ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు. చాలా అసంతృప్తిగా అనిపించింది. తమ జీవితంలో మొదటి పండుగ. కూతురు మొహంలో ఆనందం కనిపించకపోవడంతో దేవికకు ఎక్కడో బాధ కలిగింది. తనేమైనా నర్మదను ఇబ్బంది పెడుతోందా? తను ఎవరో జానేమన్ను ప్రేమించింది. తన బలవంతంపై పృథ్వీని చేసుకుంటుందా? ఒక్క క్షణం అనుమానం కలిగింది నర్మద మొహం చూసి. ఇక బయలుదేరదామా అని అడిగింది శారద దేవికను. అమ్మకి నాన్నకి కూడా కొనాలి అన్నది నర్మద. పృథ్వీ కళ్ళు ద్వారం వైపు, చుట్టూ ఉన్న జనం వైపు ఉంది. సంశయంగా ఉన్నాడు. కానీ అది పైకి కనిపించనీయడం లేదు. జ్వాల పృథ్వీ చేతిని ప్రియంగా గట్టిగా పట్టుకొని ఉంది. మనసు బాగోలేక షాపింగ్కి వచ్చాను. నేను ఇలా రావడం ఇంట్లో వాళ్ళకి ఎవరికీ ఇష్టం లేదు. కానీ వచ్చేశాను. అనుకోకుండా నువ్వు కలిశావు. టైం చాలా బాగా గడిచింది. ఇంకెక్కడికైనా వెళ్దామా అడిగింది. ఈ పరిస్థితిలోనా? ఊహు వద్దు అన్నాడు పృథ్వీ. ఏమవుతుంది? అందరితో కలిసి షాపింగ్కి వచ్చాను. విషయం కూడా తెలిసిందిలే అదో రకంగా అంది. పృథ్వీ ఏం మాట్లాడలేదు. తాను కొన్న గులాబీ రంగు చీరను పృథ్వీ చేతిలో పెట్టి, ఎలా ఇస్తావో ఏమో, నర్మద కోసమే తీశాను అన్నది. అరే, తనకు నువ్వు ఇవ్వడమేమిటి ఆశ్చర్యంగా అడిగాడు. ఇవ్వులే, ఇక నేనుంటాను అని వెళ్ళబోయింది జ్వాల. ప్రణవ్ దగ్గరికి వెళ్దాం. నా మూడ్ పాడు చేసుకోవడం నాకు ఇష్టం లేదు. జ్వాల వెళ్ళాక ఫోన్ చూసుకున్నాడు. నర్మద నుండి ఫోన్ కాల్స్, తల్లి నుండి ఫోన్ కాల్స్. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.